మనకి ఏమనిపిస్తుందంటే ఆయన ధర్మ మార్గంలో నడవట్లేదు కదా, మంచి పనులు చేయట్లేదు కదా, ఎందుకు అంత ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు అనిపిస్తుంది. కానీ అన్నీ విని అన్నీ నమ్మి మంచి పనులు చేస్తూ నేను కష్టాలు పడుతున్నాను, ధర్మం పట్టుకుంటే ఏంటి ఉపయోగం అనిపించవచ్చు. ధర్మం ఎటువంటిదంటే పంట పండడం కోసం పొలం దున్నడం లాంటిది. కష్టపడ్డ వారికి ఫలితం దక్కినట్టే ధర్మాన్ని ఆచరించిన వారికి ధర్మం రక్షించి తీరుతుంది. అధర్మం ఇంటికి అంటుకున్న చిన్న మంట లాంటిది. చిన్న మంటే కదా నన్నేం చేస్తుంది అనుకుంటే బూడిద అవ్వడం ఖాయం. అధర్మంలో ఉన్నామని తెలుసుకుని బయటకు రాకపోతే చిట్ట చివరకు జరిగేది ఇదే. రావణ లంక ఉంది, ఎన్నో సుఖాలు ఉన్నాయి, పది తలలు ఉన్నాయి, గొప్ప తపస్సు ఉంది, పరమాత్మ దర్శనం పొందాడు. చిట్ట చివరికి ఏమయ్యాడు? అధర్మాన్ని పట్టుకున్నందుకు కుటుంబంతో సహా పతనమయ్యాడు. రామచంద్రమూర్తి ప్రతి క్షణం ధర్మాన్ని అనుష్ఠించారు. ఎంత ఓపికగా అనుష్ఠించారంటే ఎన్ని కష్టాలైనా రాని ఆయనకి కావాల్సింది ఒక్కటే, ధర్మం. ధర్మమా సుఖమా, ధర్మమా కష్టమా, ధర్మమా ప్రయోజనమా, ధర్మమా అడ్డదార, ధర్మమా కోరిక తీరడమా. మీరు పక్కన ఏది పెట్టి చూడండి, శ్రీరామచంద్రమూర్తి జీవితం అంతా ఒక్కటే, ధర్మమే. వాళ్ళు అన్నాడు, సుగ్రీవుడితో ఎందుకు స్నేహం చేశావు? నాతో స్నేహం చేస్తే రావణాసురుడిని నిగ్రహించి నీ భార్యను వెంటనే ఇప్పిందును. ఎందుకు సుగ్రీవుడితో స్నేహం చేశావు అని అడిగాడు. నాకు కావాల్సింది ధర్మం. అధర్మాన్ని పాటించే నీతో స్నేహం చేయడం వల్ల నా భార్యను తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే నిన్ను నిగ్రహించాను అన్నాడు. తండ్రి మరణించాడు, చెక్కు చెదరలేదు. భార్యను అపహరించారు, చెక్కు చెదరలేదు. రాజ్యం పోయింది, చెక్కు చెదరలేదు. జటాయు మరణించాడు, చెక్కు చెదరలేదు. ఇలా కాదన్య, ఇలా వెళ్దాం అన్నాడు లక్ష్మణస్వామి. నాకు వద్దన్నాడు. కన్న తల్లి, నీ తండ్రి మంచోడు కాదు, నీతో వచ్చేస్తానని అంది. వద్దమ్మా, ధర్మం ప్రధానం అని అన్నాడు. ఆయన మాట్లాడితే ధర్మం, ధర్మం, ధర్మం. రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి జీవితం అంతా ధర్మమే ఆచరించారు. మన జీవితంలో ధర్మాన్ని ఎలా పట్టుకోవాలో రామాయణం నేర్పిస్తుంది. శ్రీరామాయణం మన అడుగులు ఏ దారిలో వెయ్యాలో నేర్పిస్తుంది. మనం ఎప్పటికీ రామాయణాన్ని మర్చిపోకూడదు. జై శ్రీరామ్.